Hello viewers, welcome to my channel. పంతొమ్మిదేళ్ల క్రితం ఆర్య మూవీతో దర్శకుడిగా టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన లెక్కల మాస్టర్ Sukumar ఫస్ట్ సినిమాతోనే తిరుగులేని గుర్తింపును సంపాదించుకున్నాడు. ఇక మూడేళ్ల క్రితం పాన్ పుష్ప సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో సంచలనం సృష్టించారు. రాజమౌళి తర్వాత తెలుగు చిత్రాన్ని నేషనల్ లెవెల్లో నిలబెట్టారు. ఈ సినిమాతో అల్లు అర్జున్ను నేషనల్ అవార్డు దక్కేలా కూడా చేశాడు. త్వరలో పుష్ప టూతో మరిన్ని సంచలనాలు సృష్టించేందుకు సిద్ధమవుతున్నాడు. ఇకపోతే Sukumar లాగానే ఆయన శిష్యులు కూడా సూపర్ డూపర్ హిట్లను తెరకెక్కిస్తూ గురువుకు తగ్గ శిష్యులు అనిపించుకుంటున్నారు. Sukumar శిష్యుడు అంటే చాలు నిర్మాతలు కూడా భారీ బడ్జెట్ పెట్టడానికి సిద్ధమైపోతున్నారు. శిష్యుడు విజయం సాధిస్తే అంతకు మించిన ఆనందం గురువుకు ఏముంటుంది చెప్పండి. ఇప్పుడు Sukumar ఆ ఆనందాన్ని టన్నుల కొద్దీ అనుభవిస్తున్నారు. ప్రస్తుతం టాలీవుడ్లో Sukumar శిష్యుల ట్రాక్ రికార్డు మామూలుగా లేదు. లేటెస్ట్గా Sukumar స్కూల్ నుంచి వచ్చిన మరో డైరెక్టర్ సూపర్ హిట్ కొట్టేశాడు. ఆయనే Arjun VK. సుహాస్ నటించిన Prasanna Vadanam మూవీని ఆయనే తెరకెక్కించారు. ఫేస్ బ్లైండ్నెస్ అనే వినూత్న కాన్సెప్ట్తో మూవీని తీర్చిదిద్దారు. ఫస్ట్ మూవీ అయినా కథను ఎంతో క్లారిటీగా తెరపైకి తీసుకొచ్చారు. అర్జున్ రచనలో బలముందని సినీ ప్రియులు చెబుతున్నారు. ఆయన కన్నా ముందు మరో నలుగురు సుక్కు శిష్యులు సూపర్ హిట్లు కొట్టారు. గత ఏడాది Virupaksha మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన Karthik Dandu కూడా Sukumar శిష్యుడే. ఈ సినిమాకు సుక్కు స్క్రీన్ ప్లే అందించారు. ఇక నిర్మాణ భాగస్వామిగా కూడా ఉన్నారు. అందుకే తన సినిమా మరో స్థాయికి వెళ్ళిందని కార్తిక్ చాలాసార్లు చెప్పాడు. ఇక కార్తిక్ వర్క్కు అప్పట్లో మంచి ప్రశంసలు వచ్చాయి. అంతకుముందు Dasara సినిమాతో మరో సుక్కు శిష్యుడు Srikanth Odela అదిరిపోయే హిట్ కొట్టాడు. నాన్నకు ప్రేమతో, రంగస్థలం వంటి పలు సినిమాలకు శ్రీకాంత్ Sukumar దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. ఇక మూడేళ్ల క్రితం Uppena తో సంచలనం సృష్టించిన Buchibabu Sana కూడా Sukumar వద్ద శిష్యరికం పొందారు. సుక్కు ప్రోత్సాహంతో డైరెక్టర్గా మారి ఫస్ట్ మూవీతోనే వంద కోట్ల హిట్ కొట్టారు. ఇప్పుడు స్టార్ హీరో రామ్ చరణ్తో సినిమా చేసేందుకు సిద్ధమయ్యారు. ఇటీవల ఈ ప్రాజెక్టు పూజా కార్యక్రమ కార్యక్రమాలు జరిగిన విషయం తెలిసిందే. ఇక కరెంట్ మూవీతో దర్శకుడిగా పరిచయమైన Palnati Surya Pratap కూడా సుక్కు శిష్యుడే. తొలి సినిమాతో నిరాశపరిచిన రెండో మూవీ Kumari twenty one ఎఫ్తో తిరుగులేని గుర్తింపును తెచ్చుకున్నారు. ఇక ఇండస్ట్రీలో సరైన సక్సెస్ అందుకోలేకపోయినా దర్శకులుగా మారిన సుక్కు శిష్యులు కూడా మరింత మంది ఉన్నారు. నిజానికి సుక్కు తన దగ్గర పనిచేసే వారందరూ డైరెక్టర్గా మారాలి అనుకుంటాడు. వాళ్లకు మంచి అవకాశాలు ఇస్తారు, సహకారం కూడా అందిస్తారు. శిష్యులు పిలవగానే వారి మూవీల ఈవెంట్స్కు వస్తుంటారు. వాళ్ళ గురించి మాట్లాడి సినిమాపై హైప్ను పెంచుతుంటారు. ఇంత మంచిగా సపోర్ట్ చేస్తే ఏ శిష్యుడైనా విజయం ఎందుకు సాధించాడు చెప్పండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.